పని ఇంకా చేస్తుండ్రు. ఒకసారి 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 అలాగే తప్పదు. ఓకే.
నేటి ఉదయం జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ గారిని కలవడం జరిగింది. మరి గత జూన్ రెండుని నా పైన జరిగిన దాడిపైన ఫిర్యాదు చేయడం జరిగింది. మరి నేటి వరకు కూడా ఆ ఫిర్యాదు పరిష్కారం ఖాయం చేయడం జరిగింది. మరి మేము చాలా చింతిస్తున్నాం. అంటే రాష్ట్రాల్లో భారత రాజ్యం నడుస్తుందో లేకపోతే రెండు రాజ్యం నడుస్తుందో అర్థం కావట్లే. మరి పల్లా శ్రీనివాస్కి ఒక న్యాయం, వైఎస్ జగన్ ఒక న్యాయం అని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు న్యాయం అనేది ఎవరికి ఒకటే న్యాయం తప్ప రెండు రకాల న్యాయం ఉండవు. మరి ఇవాళ పోలీసులు కూడా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు తప్ప ప్రజలకు పనిచేయట్లే. మేము ఒకటే కోరుతున్నాం, రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా దయనీయ స్థితిలో ఉన్నాయి. మరి వేళ ప్రజలు నాడు కూటమి ప్రభుత్వం గెలిపించారు, అంతేగాని పార్టీలు వేరు ప్రభుత్వాలు వేరు, బోత్ are not same. కానీ వేళ పార్టీ అన్న ప్రభుత్వం ఒకటే అనుకోని భ్రమలో బతుకుతున్నారు. ఈ భ్రమని తొలగించని చెప్పి ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఇవాళ పల్లా శ్రీనివాస్ వాళ్ళ అనుచరులు నా పైన దాడి చేస్తే నేటి వరకు యాక్షన్ జరగలే. అంటే ఎటు వెళ్ళిపోతున్నాం? అసలు ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉందని అడుగుతున్నాం. ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, జిల్లా కలెక్టర్ గారిని, నా పైన జరిగిన దాన్ని వారు ఎంతటి వారైనా సరే అరెస్ట్ చేయని కోరాం. ఈరోజు మనం చూసాం, మన జగన్మోహన్ పర్యటనలో కారు యాక్సిడెంట్లో సింగరాయ్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. దాన్ని మేము తప్పట్లేదు, కానీ దానికంటా ముందు నా పైన దాడి జరిగితే నేటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. అంటే ఏంటి, అధికార పార్టీకి ఒక రూలు, ప్రతిపక్షానికి ఒక రూల్ ఉందని అడుగుతున్నాను. అసలు కలెక్టర్ గారు స్పందించారు, దాని మీద క్లియర్గా రాశారు, I will take action చెప్పారు. నేను అప్పుడే చెప్పాను, మనం జూన్ లెవెన్త్ కూడా మళ్ళీ కేంద్ర హోంశాఖ మీద ఫిర్యాదు చేశాను, ఎటువంటి యాక్షన్ లేదని. అందువల్ల పోలీస్ కమిషనర్ గారు స్పందిస్తున్నా సరే వాళ్ళ ఏసీపీ కానీ డీసీపీలు కానీ స్పందించట్లే. అంటే అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారు. ఇది షేమ్ అన్న గవర్నమెంట్. అలాగే October seven two thousand twenty ఫోర్లో శారదాపీఠం భూములు కబ్జా గురించి ఫిర్యాదు చేశాం. మరి నాటు పెందు తహసీల్దార్ గారు ఏదైతే చిన్నముషివాడలో శారదాపీఠంలో పదిహేడు సెంట్ల భూమి కబ్జా గురించి చెప్పి స్పష్టం చేశారు. మరి ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకోలేదు. అంటే విశాఖపట్నంలో భూములు కబ్జాకు గురైనా సరే ప్రభుత్వం నిద్రపోతుంది తప్ప యాక్షన్ తీసుకుంటలేదు. అంటే దీంట్లో ఏమైనా అధికార ఎమ్మెల్యేల పాత్ర ఉందో అడుగుతున్నాను. మేము ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వంలో ప్రజల కోసం పనిచేయాలి. అది అధికార పార్టీ ఎమ్మెల్యేనా ఎవరైనా సరే తప్పు చేస్తే అరెస్ట్ చేయని కోరుతున్నాం. అంత డెఫినెట్గా నా పైన జరిగిన దాడి కానీ చేయకపోతే త్వరలో ముఖ్యమంత్రి గారిని గవర్నర్ని కలవబోతున్నాను. గవర్నర్ కలిసి, ఎందుకంటే నేను ఈ విషయం వదిలి తీసుకోలేదు, నాకు న్యాయం జరిగే వరకు ఎంత లెక్కన వెళ్తాను, డెఫినెట్గా న్యాయం జరగాలి. పల్లా శ్రీనివాస్ ఎవరు చేశారో అరెస్ట్ చేసేదాకా బీరద్రపోడు. జై హింద్.